తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
ఈ ఫిబ్రవరి నెల అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశుల వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి? ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ద్వాదశ రాశులలో తీసుకుంటే గనక ఈ ఫిబ్రవరి మాసంలో గనక చూసుకుంటే మేషరాశి మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు గనక చూసుకుంటే ఇప్పుడు మేషరాశి వారికి లగ్నం నందు అంటే మేషరాశిలోనే గురు సంచారం చేస్తున్నాడు. జన్మతః గురు కారణం చేత కొన్ని రకాలైనటువంటి ఫలితాలు అనేటటువంటి వాళ్లకు ఉండవు. మేషరాశి వారికి ఎప్పుడైతే ఈ ఉగాది దాటుతుందో దాని తర్వాత వీళ్లకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు మాత్రం వీళ్ళు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అనేటటువంటి పడాల్సినటువంటి విషయం ఏర్పడుతుంది. అలాగే ఎలాంటి ఇబ్బందులు అంటే గనక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు. ఎందుకంటే జన్మస్థానంలో గురువు కారణం అంటే మేషరాశిలోనే గురువు ఉండటం కారణం చేత ఈ మేషరాశి వారు ఎవరైతే పుట్టి అంటే మేషరాశిలో ఎవరైతే జన్మించినటువంటి వారు ఉంటారో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశం మాత్రం వాళ్ళ జీవితంలో ఏర్పడబోతుంది. అదే రకంగా చూసుకుంటే కుటుంబ వ్యవహారాదులు కానీ ఆర్థిక సమస్యలు కానీ వీటన్నిటితో కూడా సతమతమైపోయేటటువంటి అవకాశాలు వాళ్ళ జీవితంలో ఏర్పడేటటువంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళకు వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, ఆరోగ్యరీత్యా చూసుకున్నా కానీ దానికోసము వీళ్ళు అధికమైనటువంటి ధన వ్యయం చేయడము, ధనం సంపాదించిందంతా ఏదో ఒక దానికి ఖర్చు అయిపోవడము, లేదు అని అంటే గనక మనం ఇంట్లో దాచుకుందాము అని అనేసరికి అదే సమయంలో ఏదో ఒక ఇబ్బంది వచ్చి పడడము, ఇదే రకమైనటువంటి రొటేషన్ అయినటువంటి జీవితాన్ని వీళ్ళు ఎక్కువగా గడుపుతూ ఉంటారు. ఏ దాంట్లో కూడా సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది ఉండదు. అదా అదే రకంగా కుటుంబ వ్యవహారాదులో చిక్కులు, ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల ఇబ్బందులు ఇవన్నీ కూడా మనిషిని సతమతం చేసేస్తూ ఉంటాయి. అలాంటి కోవకు చెందినటువంటి వాళ్ళే ఈ మేషరాశి వారు. ఈ ఫిబ్రవరి మాసంలో మాత్రము ఈ మేషరాశి వారు కాస్త జాగ్రత్త వహించడం వల్ల వాళ్ళకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇది కేవలము కొన్ని రోజులు మాత్రం, ఏదైనా శాశ్వతం అనేటటువంటిది రాశి ఫలాలకు ఉండదు. కనుక కొన్ని రోజులు అప్ అండ్ డౌన్స్ అనేటటువంటి ప్రతి మనిషి జీవితంలో ఉంటాయి. అదే రకంగా ఒక నెల మంచిగా ఉండకపోవచ్చు, మరొక నెల అద్భుతంగా ఉండవచ్చు. కనుక ఈ ఫిబ్రవరి మాసం మాత్రం ఈ మేషరాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుందమ్మా.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులు కానీ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి, వాళ్ళకి ఈ నెల అసలు ఏ విధంగా ఉంటుంది?
వ్యాపారస్తులకు చూసుకుంటే గనక ముందుగా జాగ్రత్త అనేటటువంటిది వ్యాపారస్తులకు చాలా ముఖ్యము. ఆర్థిక విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ, ఇచ్చి పుచ్చుకునేటటువంటి విషయంలో కానీ వీటన్నిటిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడున్నటువంటి ఈ సందర్భాలలో నమ్మినటువంటి వాళ్ళే మోసం చేసేటటువంటి అవకాశాలు మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక ఏ విషయంలోనైనా సరే జాగ్రత్త, ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. ఎన్నో రకాలైనటువంటి అనుభవంతో ఉన్నా సరే ఒక్కొక్కసారి మోసపోయేటటువంటి విషయాల్లో మోసపోతూ ఉంటారు. కనుక అలాంటి విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృత్తిరీత్యా వ్యాపారరీత్యా మీరు అన్నట్టుగా చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నీ కలిసి రావని కాదు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రము ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం మాత్రము తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఆరోగ్యరీత్యా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఆరోగ్య విషయం అనేటటువంటిది వీళ్ళు కొంత జాగ్రత్త వహించాలి. ఎక్కడ పడితే అక్కడ చిరుతిండ్లు తినకూడదు. బయట ఫుడ్ వీలైనంత వరకు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మేషరాశి వారు ఆకలిని తట్టుకోలేరు. ఎందుకంటే ఆకలికి తట్టుకోకపోవడం కారణం చేత ఏది పడితే అది తినేస్తూ ఉంటారు. దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ రావడము, లేదంటే అజీర్ణకోశ వ్యాధి రావడము, ఇలాంటి ఎన్నో రకాలైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుందమ్మా.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులకు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ నెలలో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అసలు?
ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో గవర్నమెంట్ రంగ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రము అంతంత మాత్రమే ఉంటాయి, మధ్యమ ఫలితాలు మాత్రమే ఉంటాయి. మధ్యమ ఫలితాలు అని అంటే గనక ఎక్కడ తీసినా కూడా అక్కడ అంటే అభివృద్ధి ఉండదు, అంత అలా అని చెప్పేసి డౌన్ఫాల్ అనేటటువంటిది ఉండదు. మధ్యమ స్థితులు ఏ రెగ్యులర్ ఏ రకంగానైతే కొనసాగుతుందో అదే రకంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రము కొన్ని రకాలైన ట్రాన్స్ఫర్స్ జరగడం కానివ్వండి, లేదు అని అంటే ఉన్నత స్థాయిలో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ట్రాన్స్ఫర్స్ పెట్టుకొని అక్కడ తక్కువ జీతంకైనా సరే తక్కువ దానికైనా సరే పని చేయడానికి వాళ్ళు ఎక్కువగా వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఈ దీని ద్వారా కనిపిస్తాయి. కాకపోతే మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే గనక అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ చేసుకుంటే సరిపోతుందమ్మా.
అంటే వీళ్ళు ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఈ నెల అసలు?
మేషరాశి వారు ఏ ఏ ఫలితం అంటే జీవిత కాలంలో ఒకసారైనా చేసుకునేటటువంటిది ఏంటి అంటే భారస్పత్య తంత్రము అనేటటువంటి విధానం ఉంటుంది. ఈ భారస్పత్య తంత్రం అనేటటువంటిది మేషరాశి వారు గనక చేసుకున్నట్టయితే జీవితంలో ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో, ఏ సమస్యతోనైతే బాధపడుతున్నారో దానిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు, వాటన్నిటిని తప్పించుకునేటటువంటి మార్గాలు మేషరాశి వారి యొక్క జాతకంలో చాలా స్పష్టంగా కనిపిస్తాయి. కనుక తమ జీవితకాలంలో ఒకసారైనా తప్పకుండా భారస్పత్య తంత్రం అనేటటువంటి విధానాన్ని చేసుకోండి. అది యాగానికి సంబంధించినటువంటిది. అలాంటి విధానం చేసుకుంటే మేషరాశి వారికి జీవితకాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ రకమైనటువంటి ఆర్థిక సమస్య ఉన్నా అధిగమించేటటువంటి ఒక శక్తి వాళ్లకు లభించే అవకాశము దీని ద్వారా కలుగుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.